ఎప్పుడూ మన ఇంట్లో చేసుకునే నార్మల్ చపాతీలు కాకుండా ఒకసారి ఇలాగా రుమాల్ రోటీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అచ్చంగా హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చూడండి, ఎక్కువ పొరలతోని చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇంట్లో మనము చికెన్ మటన్ వండుకున్నప్పుడు పూరీలకు బదులుగా ఈ రుమాల్ రోటీ ట్రై చేయండి. లేదంటే ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడైనా మన ఇంట్లో ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నా కానీ ఇలా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చపాతీ లోపల నుండి చర్మం కనబడుతుంది కదా, అంత పలసగా వస్తుందన్నమాట, పొరలు పొరలుగా. ఈ వీడియోలో రుమాల్ రోటీ ఒకటే కాకుండా ఆలు కూర్మా ఇంకా తయారు చేసి చూపించబోతున్నా అండి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణం కదా, అందుకోసమని. అంతేకాకుండా చికెన్ మటన్ తినలేని వారికి ఆలు కూర్మా ఈ చపాతీలకు మంచి కాంబినేషన్ అండి, ఇలా ట్రై చేయండి. అంతేకాకుండా క్యాప్సికం పెరుగు పచ్చడి ఇంకా ఈ చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది, ఒకసారి చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇక్కడ నేను చల్లటి నీళ్ళు కాకుండా గోరు వెచ్చగా ఉన్న నీళ్ళు ఒక రెండు కప్పులు తీసుకున్నా అండి. చల్లటి నీళ్ళు మాత్రం తీసుకోకండి. తర్వాత ఒక టీ స్పూన్ చక్కెర, తగినంత ఉప్పు వేసి ఇది మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెమంత నూనె వేసి మరొకసారి బాగా కలిసేంత వరకు కలిపి తీసుకోండి. చల్లటి నీళ్లు మాత్రం వేయకండి, గోరు వెచ్చగా ఉన్న నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్లు తీసుకున్న అదే కప్పుతోని ఒక మూడు కప్పుల పిండి వేసుకోండి. మనం తీసుకున్న రెండు కప్పుల నీళ్ళకి మూడు కప్పుల పిండి కరెక్ట్గా సరిపోతుందండి. పిండిని చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా స్మూత్గా ఉండేలా పిండిని బాగా నొక్కుతూ కలపాలండి. పిండి ఎంత బాగా కలిపితే చపాతీ అంత మెత్తగా వస్తుందండి. అందుకోసమని బాగా నొక్కుతూ వీలైనంత ఎక్కువసేపే పిండిని కలిపి తీసుకోవాలండి. ఇలా స్మూత్గా కలిపిన తర్వాత పిండి పై నుండి కొంచెమంత నూనె వేసి మరొక్కసారి పిండి నూనె బాగా కలిసేంత వరకు కలిపి తీసుకోవాలి. ఇలాగైన తర్వాత ఇప్పుడు దీని పైనుండి మూత పెట్టి ఒక అర్ధ గంట పాటు నానబెట్టి తీసుకోండి. అర్ధ గంట పాటు టైం లేకుంటే ఒక పది నిమిషాలైనా నానబెట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ మీకు అర్ధగంట తర్వాత చూపిస్తున్నా అండి. అర్ధగంట తర్వాత మరొకసారి పిండిని బాగా కలిపి పీట పైన పెట్టి రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజులో చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ తీసుకున్న మూడు కప్పుల పిండికి నాకు ఇక్కడ ఆరు చపాతీలు వచ్చినాయండి. ఆరు ముద్దలు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని లాటించే విధానం ఎలాగో చూద్దాము. ముందుగానే పొడిపిండి వేయకుండా కొంచెం వెడల్పుగా అయ్యేంత వరకు లాటించి తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్నది ఇక్కడ మైదా పిండి అండి. మైదా పిండి పైన ముందుగానే పొడిపిండి వేస్తే సరిగ్గా సాగదన్నమాట. అందుకోసమని ముందుగా లాటించిన తర్వాత కొంచెం అంత పొడిపిండి వేసి ఇలా లాటించుకోవాలి. అలాగే పొడిపిండి వేసేటప్పుడు చపాతీ కింది భాగంలో తక్కువగా ఉండాలి, పై భాగంలో పొడిపిండి ఎక్కువగా ఉంటే చపాతీ తొందరగా సాగుతుంది. ఇలా రౌండ్గా లాటించిన తర్వాత దీనిపై నుండి ఒక టీ స్పూన్ వరకు నూనె వేసి చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. మడత చపాతీలకు మలిసినట్టు కాకుండా ఇలా రెండు సైడ్లు మలిసి తీసుకోవాలండి. ఇలాగ మలిసిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఇంకా మరి కొంచెం అంత నూనె వేసి స్ప్రెడ్ చేసుకోవాలి.
తర్వాత దీన్ని ఇంకా మరొక రెండు సార్లు మలుసుకోవాలండి. మలిసేటప్పుడు కాస్త జాగ్రత్తగా మలుసుకోండి, సమానంగా ఉండేలా చూసుకోండి. అలాగే చపాతీ అంచులను ఇంకా గట్టిగా నొక్కి పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైనుండి మరి కొంచెమంత పొడిపిండి వేసి దీన్ని చపాతీలా లాటించకుండా డబ్బా ఆకారం వచ్చేట్టుగా లాటించుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టుగా కింది భాగంలో పొడిపిండి తక్కువగా ఉండేలా చూసుకోండి, పై భాగంలో కాస్త ఎక్కువగా ఉంటే సరిపోతుంది. అప్పుడే మనకు చపాతీ తొందరగా సాగుతుందండి. లేదంటే ఎంత లాటించినా గానీ వెనుకకే ఇగ్గుకొస్తూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఇలా డబ్బా ఆకారం వచ్చేట్టుగా లాటించుకోండి. రౌండ్గానైనా లాటించుకోవచ్చు, కానీ మన కండ్లకు కాస్త ఇంపుగా కనబడాలి కదా, అందుకోసమని ఇలా డబ్బా ఆకారం వచ్చేట్టుగా లాటించుకోవాలి. ఒకవేళ మీకు ఇలా లాటించడం కష్టంగా ఉంటే రౌండ్గానే లాటించుకోండి. తర్వాత పెనం పొయ్యి మీద పెట్టి పెనం పై నుండి ఒక్కొక్కటిగా రొట్టె వేసుకుంటూ చక్కగా నూనె వేస్తూ వేపుకోవాలండి. ఒకవేళ మీకు నూనె ఇష్టం లేనట్టయితే నెయ్యి వేసైనా వేపుకోవచ్చు. నూనె వేసినా నెయ్యి వేసినా మరీ తక్కువగా కాకుండా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక సైడుకు వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసి ఒక పది నిమిషాలు అలా పక్కన వదిలేస్తే సరిపోతుంది. చాలా మెత్తగా అవుతాయండి, అందుకోసమని. ఇప్పుడు మనము ఆలు కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక పచ్చిమిరపకాయ, ఒక మూడు ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పుదీనా తీసుకోవాలి. పుదీనా కాడలు వేయకుండా ఇలా ఆకులు మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే కచర కచర ఉంటుంది కదా, అందుకోసమని. వీటిని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలోకి కొంచెమంత నూనె వేసి నూనెలోకి ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలని మీకు వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా చిన్నగా ముక్కలు కట్ చేయడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుందండి, అందుకోసమని. ఉల్లిగడ్డ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి కొంచెమంత కసూరి మేతి వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసి మసాలా పేస్ట్ బాగా వేగేంత వరకు వేపుకోవాలి. నేను ఈ వీడియో చేస్తూ ఉండగా నాకు ఈరోజు గూగుల్ ప్లే బటన్ వచ్చిందండి యూట్యూబ్ నుంచి. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలా రోజులు అవుతుందండి దీనికోసం మేము వెయిట్ చేస్తున్నాము. దీనికోసం నేను సపరేట్గా వీడియో చేసి పెడతాను. ఒక రెండు మీడియం సైజు బాగా పండిన టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత పైనుండి మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత సరిపడేంత పసుపు, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసుకోండి. కావాలంటే ధనియాల పొడైనా వేసుకోవచ్చండి, నేను వెయ్యలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత పచ్చి ఆలుగడ్డ ముక్కలండి, ఉడికించకుండా ఇలా పచ్చి ఆలుగడ్డలని తొక్కదీసి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు ఉడికించి వేస్తే నీరు కట్టినట్టుగా ఉంటుందండి, అందుకోసమని ఇలా పచ్చి ఆలుగడ్డ ముక్కలు వేసి బాగా కలిపి ఒక రెండు కప్పుల నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది.
కొత్తిమీర వేసి మూత పెట్టి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించి తీసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి.